హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే మనం కాకరకాయ పులుసుని రెడీ చేసుకుందాము. ఎంతో రుచిగా ఉంటుంది. కాకరకాయలు తినే వాళ్ళకి టేస్ట్ తెలుస్తుంది, తినని వాళ్ళకి కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరు పదే పదే తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి, ట్రై చేస్తే కదా తెలిసేది. కాకరకాయలను వాటర్లో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కాకరకాయని ఇలా పొడుగా నిలువుగా కట్ చేసుకోవాలండి. తరిగి పెట్టుకున్న కాకరకాయకి పసుపు, హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. స్పూన్ సాల్ట్ వేసుకొని ఉప్పు పసుపు వేసుకున్నాక ఇలా కలిపేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకుంటే దాంట్లో నుండి వాటర్ వస్తుంది, అది పిండేసి వేసుకోవచ్చు. అప్పుడు కొద్దిగా చేదు తక్కువ ఉంటుంది. ఒక గుప్పెడు పల్లీలు తీసుకొని దోరగా గింజ ఈవెన్గా వేగే వరకు వేగించుకోవాలి. చల్లగా అయ్యాక మిక్సీ చేసి పౌడర్ని పట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నానండి. దాంట్లోకి ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ హీట్ అయింది. జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు. కాకరకాయ పులుసు కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకున్నానండి, టేస్ట్ బాగుంటుందని. పులుసులోకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆనియన్స్ దోరగా వేగాక దీంట్లోకి పసుపు వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో వేయించుకుంటున్నానండి. దోరగా వేగించాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ దోరగా వేయిస్తే ఫ్లేవర్ వస్తుంది. ఆనియన్స్ వేగాయండి దోరగా. ఇప్పుడు దీంట్లోకి కాకరకాయలను వేసుకుందాము. పదిహేను నిమిషాల ముందు ఉప్పు పసుపు వేసి నానబెట్టుకున్నాం కదండి వీటిని. ఇప్పుడు దాంట్లో నుండి నీరు ఊరుతుంది. ఇలా పిండేసుకొని ఇలా పిండేసుకొని దీంట్లోకి అయితే పోపులోకి వేసుకుందాము కాకరకాయ ముక్కలని. ఇప్పుడు కలుపుకోవాలండి. కాకరకాయ ముక్కల్ని వేసాక స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని కాకరకాయ ముక్కల్ని దూరగా వేయించుకోవాలి ఒక టెన్ మినిట్స్ పాటు. అంతలోపు మనము కాకరకాయ ముక్కలు వేగే వరకు చింతపండు నానబెట్టేసుకుందాం. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఓకే అండి, కాకరకాయ వేగిందండి. కాకరకాయ ముక్కలు ఈవెన్గా వేగాయి. ఇలా వేగాక దీంట్లోకి మనము మిర్చి పౌడర్ని వేసుకుందాము. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్, ఇప్పుడు కారం పొడి ఉప్పు వేసాక ముక్కలు బాగా వేయించుకోవాలండి. కారం వేగాలి కదా, ఒక టూ మినిట్స్ పాటు వేగనిద్దాము. ఓకే అండి, వేగింది. కారం ఉప్పు వేసాక కాయలన్నీ ముక్కలన్నీ వేగాయి కదా. ఇప్పుడు దీనికి ఇందాక నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసుకుందాము. చింతపండు గుజ్జు వేసాక ఇలా ఒక టూ మినిట్స్ పాటు మరగనిద్దాము. మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ని పులుసులోకి వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర పొడి, చిటికెడు మెంతుల పౌడర్, ఒక చిన్న స్పూన్ ధనియాల పౌడర్ అన్నీ వేసుకొని ఒకసారి ఈవెన్గా కలుపుకొని లిడ్ అయితే పెట్టేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనిద్దాము. ఓకే అండి, ఫైవ్ మినిట్స్ అయ్యింది. ఓకే, నూనె తేలిందండి పైకి, ఉడుకుతుంది. ఇంకా కొద్దిగా ఉడకాలి. అందాక తురిమి పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. చేదు విరగ్గొడుతుంది, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది, రుచి బాగుంటుందండి. కాకరకాయలోకి బెల్లం ముక్కను వేసుకోండి, ఉంటే మీకు ఇష్టపడితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. బెల్లం వేసాక ఒక మరి ఒక ఫైవ్ మినిట్స్ పాటు లిడ్ పెట్టేసుకొని ఉడకనిద్దాము. కొద్దిగా ఉడికితేనే పులుసు అనేది టేస్ట్ వస్తుంది. ఉడికిందండి. తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుందాము. ఓకే అండి, కాకరకాయ పులుసు రెడీ.